దేవపురంలో కల్వర్ట్ కూలిన ఘటనలో ప్రాణాలు కోల్పోయిన కూలీ తోట అప్పారావు కుటుంబానికి అండగా ఉంటామని మేయర్ కోవెలమూడి రవీంద్ర, ఎమ్మెల్యే గల్లా మాధవి హామీ ఇచ్చారు. మేయర్ ఛాంబర్లో కమిషనర్ పులి శ్రీనివాసులతో కలిసి బాధిత కుటుంబ సభ్యులకు 5 లక్షల పరిహారం చెక్కును అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే, మేయర్ మాట్లాడుతూ మృతునికి ముగ్గురు ఆడపిల్లలున్నారని, వారు తమ జీవన భృతికి రైతు బజార్లో షాపు వంటి వాటిని అడుగుతున్నారని, అందుకు తగిన విధంగా సాయం చేయడానికి కృషి చేస్తామన్నారు. భవిష్యత్తులో కల్వర్ట్లు, వంతెన నిర్మాణ సమయంలో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటామన్నారు.
మీరు ఇటు రండి. ఓకేనా? కార్యక్రమం మంచి పని అయినా కూడా ఒక రోజు ఖాళీ ఉన్నప్పుడు రండి అమ్మా. ఎప్పుడో మీరేం కాదు, ఇంకేమన్నా మేము
నమస్కారం అండి. నిన్న మరి ఒక అనుకోని యాక్సిడెంటల్ సంఘటనలో మనకి అప్పారావు గారు అనే ఒక వ్యక్తి, 58 ఏళ్ల వయసున్న వ్యక్తి, కార్మికుడు, ఆ స్లాబ్ అనేది యాక్సిడెంటల్ గా కూలిపోవడం వల్ల ఆయన ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి నిన్న మనందరికీ తెలిసిందే. దానికి కాను ఈ రోజు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలిచి సదరు కాంట్రాక్టర్ గారి చేతి మీదుగా 5 లక్షల రూపాయలు పరిహారంగా వాళ్ళకి అందజేయడం జరిగింది. అదేవిధంగా ఆయనకి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, అంటే పెళ్ళైన వాళ్ళే ఉన్నారు అని తెలిసింది. వాళ్ళకు కూడా ఏదైనా జీవన వృత్తికి ఒక రైతు బజార్లో షాప్ కానీ ఏదైనా అడుగుతూ ఉన్నారు. వాటికి కూడా మేము ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తామని గౌరవ మేయర్ గారు హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఇంకా వాళ్ళకి ఏదైనా కుటుంబానికి సహాయ సహకారాలు అందించాలి అని అంటే మనకి ముందుగా ఉన్నాము మేమందరం కూడా. జరిగింది యాక్సిడెంటల్ ఇష్యూ, ఇలాంటివి జరగకూడదు, కొంచెం కేర్ తీసుకుంటే బాగుండేదని మాకు అందరికీ అనిపించింది. అయితే ఆ కుటుంబానికి మేము ఎప్పుడు అండగా ఉన్నామని చెప్పి తెలియపరుస్తూ ఈ రోజు ఆర్థిక